ఆదివారం సూర్యునికి అంకితం చేయబడిన రోజు. ప్రత్యక్ష దైవంగా, జీవకోటి మనుగడకు కారకుడిగా, నవగ్రహాలలో అధిపతి గ్రహంగా ఉన్న సూర్యుడిని ప్రత్యేకించి ఆదివారం రోజున పూజిస్తారు. సూర్యుడు జీవులకు బలాన్నిచ్చేవాడిగా, ఆహారాన్ని అందించేవాడిగా, ఆరోగ్యాన్ని ప్రసాదించే దైవంగా, అధికారం పొందడానికి కారకుడిగా ఉంటాడు. ప్రత్యేకించి ఆదివారం రోజున సూర్యుడిని పూజించడం వలన శరీరంలో జీవశక్తి పెరుగుతుంది. కంటికి సంబంధించిన వ్యాధులు, రక్త సంబంధిత వ్యాధులు, చర్మ సమస్యలు తగ్గిపోతాయి. ఆదివారం నాడు సూర్యుడిని ఆరాధించడం వలన రాజయోగం కలుగుతుంది. ప్రభుత్వ పరిపాలనా రంగాల్లో ఉన్నవారు ఆదివారం తప్పకుండా సూర్యుడిని ఆరాధించాలి, సూర్యోపాసన చేయాలి. అంతేకాదు, పితృదోషాలతో ఇబ్బందులు పడేవారు ఆదివారం సూర్యుడిని ఆరాధించాలి. సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వడం ద్వారా పితృదేవతలు సంతోషిస్తారని పండితులు చెప్తున్నారు. సూర్యుని లేలేత కిరణాలు శరీరాన్ని తాకినప్పుడు మనసులో ఆత్మవిశ్వాసం ఉరకలేస్తోంది, ఉత్సాహం రెట్టింపు అవుతోంది. ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలహీనంగా ఉంటాడో ఆ జాతకులు ఆదివారం రోజున సూర్యుడిని ఆరాధించాలి, ప్రత్యేకించి ఆర్ఘ్యం ఇవ్వాలి. వీలైతే సూర్యునికి ఇష్టమైన ఆహారాన్ని కూడా సమర్పించాలి. ఇలా చేయడం వలన గ్రహదోషాలు తొలగిపోతాయి. ఆదివారం రోజున సూర్యుడిని ఎలాంటి పూజ చేయాలి అన్నది కూడా ముఖ్యమే. సూర్యోదయం కాకమునిపే అంటే బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయాలి. ఆర్ఘ్య పాత్రలో నీళ్లు, కుంకుమ, తేనె వేసి సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వాలి. ఆర్ఘ్యం ఇచ్చిన తర్వాత om suryaay namah అనే మంత్రాన్ని కనీసం పదకొండు లేదా ఇరవై ఒకటి లేదా నూట ఎనిమిది సార్లు జపించాలి.